అందరికీ నమస్కారం. ఇవాళ మనతో ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్తే అండి, జై శ్రీమన్నారాయణ.
గురుగారు, సెప్టెంబర్ నెలలో కర్కాటక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి కాస్త వివరించండి.
సెప్టెంబర్ మాసంలో ఏదైతే ఈ కర్కాటక రాశి ఉందో, ఈ కర్కాటక రాశి చూసి మరి మనము చూడాలి. కర్కాటక రాశి అనేది కామన్గా ఎట్లా ఉండిద్దంటే, గత పోయినటువంటి 2-3 మాసాల నుంచి కూడా కర్కాటక రాశి వాళ్ళకి మరింత ఫలితాలు అనేది ఏమీ చూసినట్టుగా అయితే లేదండి. అలానే వచ్చేసి ఈ కర్కాటక రాశిలో ఫస్ట్ ఆఫ్ ఆల్ పునర్వసు, పుష్యమి, అశ్లేష ఈ 3 నక్షత్రాలు అయితే కర్కాటక రాశిలో ఉన్నాయండి. ఈ పునర్వసు, పుష్యమి, ఆశ్లేష నక్షత్రాలు కర్కాటక రాశిలో ఉన్నాయి. ఈ నక్షత్రాలు కూడా ఈ మాసంలో అంత పెద్ద అనుకూలిత అయితే ఏమీ కనిపించట్లేదు, సానుకూలంగా వెళ్ళిపోతాయండి. వీళ్ళకి ఏంటంటే ఎక్కువ దైవారాధన చేసుకుంటే కొంతమేర మంచిదండి. కానీ ఈ కర్కాటక రాశి వాళ్ళు ఏదైనా కొత్తగా పని మొదలు పెట్టాలి అనుకుంటే, కొత్తగా ఏదైనా పని చేయాలనుకుంటే ఈ మాసంలో సెప్టెంబర్ మాసంలో చేస్తే మరింత మంచి ఫలితం ఉంటుందండి. ఎందుకంటే వీళ్ళ రాశి చక్రం చూసినప్పుడు, వీళ్ళకి హరస్కోపు చూసినప్పుడు ఏంటంటే రవి రెండో స్థానంలో ఉన్నాడు. అలానే వీళ్ళ రాశిలో బుధుడు కూడా ఈ మాసంలో మారుతున్నాడు. బుధుడు ఈ మాసంలో వీళ్ళకి 2 సార్లు మారుతాడు. అలానే అందుకని వీళ్ళకి బుధుడు స్థానం కూడా వీళ్ళకి బాగానే ఉంది. రెండో స్థానంలో బుధుడు ఉన్నాడు కాబట్టి వాకాచుల్యం అంటే వాక్తుల్యం అనేది అనమాట. అంటే మాటల వల్ల పనులు చేసుకునేటువంటి అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంది వీళ్ళకి.
ఇంప్రెస్ చేయగలుగుతారు మాటలతో,
మాటలతోనే పనులు అవుతాయి, డబ్బుతో కాకుండా మాటలతో ఇంప్రెస్ చేయగలుగుతారు. కొంచెం వేరే వీళ్ళకి మాట్లాడడం వల్ల కూడా పనులు అయ్యేటువంటి అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉందండి. అలానే రెండో స్థానంలో బుధుడు ఉన్నారు కాబట్టి సో వీళ్ళు చూసుకుంటే కనుక ఏదన్నా మంచి ఫలితం కనిపిస్తుంది. కానీ మాట్లాడడం చూసి ఆచి చూసి మాట్లాడండి. ఎందుకంటే వీళ్ళు ఎక్కువగా అబద్ధాలు వినేటువంటి అవకాశం ఎక్కువ కనిపిస్తూ ఉందండి నాకు. ఈ మాసంలో కర్కాటక రాశి వాళ్ళు నిజం కన్నా అబద్ధం ఎక్కువ వినేటువంటి అవకాశం ఉంది. అంటే లేనిది ఉన్నది అంటే ఇప్పుడు ఎవరైనా వచ్చి చెప్పారనుకోండి, అక్కడ ఇది నిజమని నమ్మేస్తారు, మోసపోయేదానికి ఎక్కువ కనిపిస్తూ ఉంది.
మోసపోతూ ఉంటారు.
ఎందుకంటే రెండో స్థానంలో బుధుడు ఉన్నాడు కాబట్టి వీళ్ళు మాట్లాడడం వలన వీళ్ళకి మంచి జరుగుతుంది, వీళ్ళు మాటలు వినడం వలన వీళ్ళకి చెడు జరుగుతుంది. వీళ్ళు మాటలు విన్న తర్వాత అది నిజం ఎంతవరకు అబద్ధం ఎంతవరకు గ్రహించుకోవాల్సి వస్తుంది. ఈ గ్రహించుకోవడం వలన వీళ్ళకి మంచి జరిగేటువంటి అవకాశం బాగా ఉంది. అలానే వీళ్ళు మాట్లాడితే కనుక ఏదైనా పని కావాలి అనుకుంటే ఏదైనా కలెక్టర్తో కావచ్చు, లాయర్తో కావచ్చు, పోలీసుతో కావచ్చు, ఫర్దర్గా ఏదైనా మంచి స్థాయిలో ఉన్నటువంటి పర్సన్స్తో ఎవరు వీళ్ళు మాట్లాడాలనుకుంటే కూడా వాళ్ళ వల్ల పనులు ఏమైనా కావాలనుకుంటే వీళ్ళు మంచిగా బుధునికి నమస్కారం చేసుకొని ఓం బుధాదిత్య నమః అని పెట్టుకొని అది మా రోజు చదువుకుంటూ కూడా వీళ్ళు మంచి ఫలితం రావాలంటే కూడా వీళ్ళకి మేజర్గా ఏంటంటే ఇంట్లో మనం అలుచుకోవాలి.
మనం ఏం మాట్లాడుకోవాలి, ఏంటి, ఎక్కడ మనం పర్ఫెక్ట్గా మాట్లాడాలి, ఒక్కడు కూడా తప్పు పోకుండా మాట్లాడుకోవాలి, దీన్ని మనం డిగ్నిటీగా ఉండాలని చెప్పేసి ఇంట్లో తలుచుకొని కరెక్ట్గా మనం ఏదైతే ఏ పని అయితే అవసరం ఉందో, ఏ వ్యక్తితో అవసరం ఉందో ఆ వ్యక్తితో మాట్లాడితే కనుక ఖచ్చితంగా వీళ్ళకి మంచి ఫలితాలు ఉండేటువంటి అవకాశం ఎక్కువగా కనిపిస్తుందండి. ఇది మాత్రం వీళ్ళు ఈ మాసంలో ఎక్కువగా గమనించుకోవాలి కూడా. ఈ యొక్క రాశి మళ్ళీ ఇది ఇలాంటి సిచ్యువేషన్ కావచ్చు, ఇలాంటి గ్రహస్థితి కావచ్చు, వీళ్ళకి మళ్ళీ 11 నెలల వరకు కూడా వచ్చేటువంటిదిగా లేదు. ఏదైనా పెండింగ్లో ఉన్న పనులు ఉంటాయండి, ఆ వ్యక్తి ద్వారా అవుతాయి. ఇప్పుడు సపోజ్ ఏదైనా కాంట్రాక్ట్ ఉంది, ఆ వ్యక్తి మనకు కలవట్లేదు, లేదా ఇంకేమైనా పనులు ఉన్నాయి, ఆ వ్యక్తిని మనకి దూరంగా కలవట్లేదు, వాళ్ళకి మన కమ్యూనికేషన్ లేదు, ఆ వ్యక్తి దగ్గరికి వెళ్తే ఆయనకి వేరే పనులు ఉన్నాయని చెప్పేసి వెళ్ళిపోతూ ఉన్నారు, సమయం మనకి ఇవ్వట్లేదు. అలాంటిది ఈ మాసంలో దగ్గర అయ్యే ఛాయిస్ అయితే ఎక్కువ కనిపిస్తూ ఉంది. ప్రయత్నాలు చేయండి. మీరు ప్రయత్నాలు చేసి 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 సాలిపోయి ఉంటారు, ఇంక ఏం చేసింది ఇది అవ్వదులే అనుకుని ఉంటారు. అలాంటిది మీకు ఈ మాసంలో అయ్యేటువంటి అవకాశం ఎక్కువ కనిపిస్తూ ఉంది. మనం చూసుకుంటే పోయిన మాసం కన్నా, ఆగస్టు మాసం కన్నా ఈ సెప్టెంబర్ మాసంలో కర్కాటక రాశి వాళ్ళకి మరింత ఫలితం అయితే కనిపిస్తుంది.
బెటర్ రిజల్ట్స్ అంటారు.
కొంచెం కొంచెం మేర బెటర్ అని మనం చెప్పుకోవచ్చు అండి. బాగుంటుంది, కొంతమేర ఏం కాదు, బాగుంటుంది. సెప్టెంబర్ మాసంలో కర్కాటక రాశి వాళ్ళకి ఆల్మోస్ట్ ఆల్ బాగుందని మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ఆగిపోయిన పనులు ముందుకు వెళ్తున్నాయి, మంచిగా ఉంటుంది. వీళ్ళకి గ్రహాలు కూడా బుధుని గ్రహము, రవి గ్రహము సహకరిస్తుంది, చంద్రుడు కూడా సహకరిస్తున్నాడు. చంద్రుడు కూడా మంచి స్థానంలోకి వచ్చేసాడు. ఉచ్చ స్థానంలో ఉన్నంత వరకు చంద్రుడు బాగానే ఉంటుంది వీళ్ళకిను. సో వీళ్ళు చేసేటువంటి ఏదైతే మొదటి మాసంలో మొదటి వారం చాలా బాగుంటుంది, రెండో వారం మూడో వారం అయితే కొంతమేర ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. మళ్ళీ నాలుగో వారం ఎవరికైతే ఉందో స్త్రీలకి బాగా కనిపిస్తూ ఉంది. ఇందులో సెప్టెంబర్ మాసం మొత్తంలో చూసుకుంటే కూడా ఆల్మోస్ట్ చివరి వరకు చూసుకుంటే కూడా వీళ్ళకి కొంతమేర ఫైనాన్షియల్స్ కావచ్చు, కొంతమేర మాటల వల్ల కొంతమేర వీళ్ళకి మంచి జరిగే అవకాశాలు మెండుగా కనిపించేటువంటిగా ఉన్నదన్నమాట.
గురుగారు, అలాగే రాశి వారికి సినిమా రంగంలోనూ అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారం ఈ దీనిలో ఉండే వాళ్ళకి వీరికి ఎలా ఉండబోతుంది?
వీళ్ళకి బుధుడు ఇప్పుడు మంచి స్థానంలో ఉన్నాడు కాబట్టి బుధుడి యొక్క కృప వీళ్ళని ఎక్కువగా కాపాడుతుంది కాబట్టి ఆయన యొక్క ఇది ఎక్కువగా ఉంది కాబట్టి బుధుని యొక్క స్థానం బాగుంది కాబట్టి వీళ్ళకి రియల్ ఎస్టేట్కి సంబంధించి పంట పొలాలకి వీటికి సంబంధించి అయితే చాలా బాగుందండి. వీళ్ళకి ఏదైనా వీళ్ళు తీసుకోవాలనుకున్నా కూడా పంట పొలాలు తీసుకోవడం కానీ, అంటే ఫామ్ ల్యాండ్స్ కొనుక్కోవడం కానీ ఏమైనా చేసుకోవచ్చు వీళ్ళు. ఏదైనా పంటలు వేసుకునే వాళ్ళు కూడా మంచిగా దొండకాయలు, బెండకాయలు ఇలాంటివి కూరగాయలు ఎక్కువగా వెజిటేబుల్స్ కావచ్చు, ఇలాంటి పంటలు కూడా వీళ్ళకి ఈ మాసం కాదు ఈ చివరి సంవత్సరం వరకు కూడా ఇలాంటి పంటలు అయితే వీళ్ళకి బాగానే ఉంటాయి. ఇక కొత్తగా రియల్ ఎస్టేట్ వాళ్ళకైతే వీళ్ళకి ఈ మాసంలో అనుకూలంగా ఉందనే చెప్పుకోవాలండి. రియల్ ఎస్టేట్ వాళ్ళకి ఎప్పటి నుంచో కానిటువంటివి కానీ లేకపోతే ముందుకు రానటువంటి కానీ రియల్ ఎస్టేట్ వీళ్ళకి అవకాశాలు రిజిస్ట్రేషన్స్ కావచ్చు, వీళ్ళకి త్వరగా ఎవరైనా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకైతే అతి త్వరగా వెళ్తే వీళ్ళకి పనులు 4 రోజుల్లో అయ్యే పని ఒక 2 రోజుల్లో అవుతుందండి. రియల్ ఎస్టేట్ వాళ్ళకి ఈ మాసంలో చాలా బాగుందని చెప్పుకోవాలి. కర్కాటక రాశి వాళ్ళకి ఈ యొక్క సెప్టెంబర్ మాసంలో రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళకి ఎవరికైతే ఉందో వీళ్ళకి అనుకూలంగానే ఉందని మనము చెప్పుకోవచ్చు అనమాట.
అలాగే గురుగారు, ఈ రాశి వారికి ఉద్యోగస్తులకి అలాగే విద్యార్థులకి ఎలా ఉండబోతుంది ఈ రాశి వారికి?
ఉద్యోగోత్సవం కూడా ఉద్యోగ సంబంధిత విషయాలు అయితే ఈ రాశి వారికి కొంతమేర బాగుందని చెప్పుకోవచ్చు. కానీ వీళ్ళకు కూడా అనుకూలంగా ఎట్లా ఉండిద్దంటే జాబ్ ప్రమోషన్స్ చాయిస్ ఉన్నాయండి. ఇందులో స్త్రీలకైతే ఎక్కువ కనిపిస్తూ ఉంది ఈ మాసంలో. స్త్రీలకి ఆరోగ్య సమస్య కొంతమేర ఓకే ఉంది, కానీ ఏదైతే జాబుకు సంబంధించి ఉందో ఈ జాబుకు వచ్చేసి చేసే జాబుకు ప్రమోషన్స్, ఉన్న జాబు క్యాడర్ పెంచేటువంటి ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు మెండుగా ఉన్నాయండి. ఇవి ఒకసారి వాళ్ళు ప్రయత్నాలు చేసుకుంటే కూడా బాగా వీళ్ళకి అదృష్టం అనేది కలిసి వచ్చేటువంటిదిగా ఉన్నది. ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్నటువంటి మీ యొక్క జాబ్ ఏదైతే ఉందో అది ఈ మాసంలో ప్రయత్నం చేస్తే మరింత ముందుకెళ్ళి మంచి క్యాడర్ వచ్చేటువంటి అవకాశం కూడా మెండుగా కనిపిస్తూ ఉంది. పురుషులు కావచ్చు, స్త్రీలు కావచ్చు, ఇద్దరూ ప్రయత్నం చేయండి. ఆ ఆడవాళ్ళకి స్త్రీలకి ఎక్కువగా అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి ఇందులో. జాబ్ పరంగా అయితే ప్రయత్నం చేయండి.
ఈ రాశి వారికి ఆర్థికంగా ఎలా ఉండబోతుంది? అలాగే వీరు దూర ప్రయాణాలు చేసే ఆస్కారం ఏమైనా ఉందంటారా?
దూర ప్రయాణాలు చేసేటువంటి అవకాశం ఉన్నది, కానీ కొంతమేర అయితే అవి పెండింగ్ పడే అవకాశం కూడా అట్లనే కనిపిస్తూ ఉందండి. ఉన్న దగ్గరే వీళ్ళకి పని అయ్యేటువంటి అవకాశం. ఇప్పుడు సపోజ్ ఇక్కడ నుంచి వేరే ఒక 100 కిలోమీటర్లు 200 కిలోమీటర్లు ఊరు వెళ్ళాలండి, ఆ పని వీళ్ళకి ఇక్కడే అయిపోయేటువంటి ఇదిగా కనిపిస్తుంది అనమాట. అంతా ఫోన్ మాట్లాడడం కావచ్చు, లేకపోతే మన వాళ్ళు అక్కడ ఉండి మనకి హెల్ప్ చేయొచ్చు. అలాంటి పనులు మనకి ఎక్కువగా కనిపిస్తుంది. మనం వెళ్ళి చేసేటువంటి పనిని మన పని వేరే ఒకరు చేసేసి మనకి ఆ రావాల్సినటువంటిది ఏదైతే ఉందో దాన్ని వీళ్ళకి సమకూర్చేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి ఈ మాసంలోనూ. వీళ్ళు ఎవరైనా సహాయ సత్కారాలు ఉంటే కూడా వీళ్ళు ఈ మాసంలో తీసుకునే దానికి ఉన్నదన్నమాట. వీళ్ళకి సన్మానం చేసేటువంటి అవకాశాలు కూడా మెండుగా కనిపిస్తూ ఉన్నాయి వీళ్ళకి ఈ మాసంలోనూ. దీనికి కూడా అనుకూలంగా ఎక్కువగా ఉందన్నమాట.
వృత్తిపరంగా మంచి
వృత్తిపరంగా ఉంది, రియల్ ఎస్టేట్ పరంగా ఉంది, జాబ్ పరంగా ఉంది. ఈ మాసంలో వీళ్ళకి అనుకూలంగా ఉందని మనము చెప్పుకోవచ్చు అనమాట. ఇది
ఆరోగ్యపరంగా ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందంటారా?
ఈ మాసంలో ఆరోగ్యపరంగా అయితే వీళ్ళు తీసుకోవచ్చండి. వీళ్ళకి బ్యాక్ పెయిన్, ఈ షోల్డర్కి సంబంధించింది కావచ్చు, బ్యాక్ పెయిన్స్ కావచ్చు, వీళ్ళకి కొంతమేర నడి వయసు అంటే 30 ఏజ్, 30 సంవత్సరాలు దాటిన వాళ్ళకే ఇలాంటి కనిపిస్తూ ఉంది నాకు. చిన్నపిల్లల్లోనూ మరీ పెద్దవాళ్ళకైతే వాళ్ళకి దీర్ఘకాలికంగా ఉన్న ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో అవి తగ్గుతాయి అని కాకుండా అలానే ఉంటాయి. కానీ అవి కాకపోతే కొత్తగా వీళ్ళకి ఏర్పడేది ఏంటంటే బ్యాక్ పెయిన్, నడుములు నొప్పి, లేకపోతే షోల్డర్ పెయిన్, ఈ తల దగ్గర బ్యాక్లో అంటే చిన్న మెదడు అంటారు కదా, ఇలాంటి పెయిన్, లేకపోతే చెవులు ఏదైతే నవరంధ్రాలు అంటారు దాంట్లో చెవులు, కళ్ళు, ముక్కు ఇలా ఉంటాయి అన్నమాట. వీటికి సంబంధించినటువంటి రిలేటెడ్ ప్రాబ్లమ్స్, కళ్ళు ప్రాబ్లం కూడా ఎక్కువ కనిపిస్తూ ఉంది ఈ మాసంలో. వీళ్ళకి షుగరు, బీపీ హై లెవెల్లో ఉండడము, వీళ్ళకి సంబంధించినటువంటి చెవులు కావచ్చు, ముక్కులు కావచ్చు, కళ్ళు కావచ్చు, ఇలాంటి బ్యాక్ పెయిన్, షోల్డర్ పెయిన్, ఇలాంటి బాడీ పెయిన్స్లో సగసగంగా వీళ్ళకి ఉండేటువంటి అవకాశాలు మెండుగా కనిపిస్తూ ఉన్నాయి. ఇదొకటి వీళ్ళకి బాడీ సహకరించదని కొంచెం మేర చెప్పొచ్చు మనం. ఇది కూడా మనకి ఏంటంటే ఈ రాశిలో ఈ 10వ తారీఖు నుంచి 20వ తారీఖు ఈ 10 రోజుల పరిధిలోనే ఎక్కువగా వీళ్ళకి హెల్త్ ఇష్యూస్ కనిపిస్తూ ఉన్నాయి. దీనికి వీళ్ళు ఏంటంటే పచ్చకర్పూరం, ఏదైతే వీళ్ళకి పచ్చకర్పూరం ఉంటుందో ఇది వీళ్ళు పచ్చకర్పూరాన్ని దగ్గర పెట్టుకొని ఈ స్మెల్ తీసుకోవడం వల్ల కూడా ఇలాంటి ఉన్నటువంటి దోషాలు, ఇలా ఉన్నటువంటి హెల్త్ సమస్యలు దూరమయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే వీళ్ళకి కొంచెం నరదిష్టి కనిపిస్తూ ఉంది. ఈ మాసంలో ఎక్కువగా నరదిష్టి అనేది కనిపిస్తూ ఉంది కర్కాటక రాశి వాళ్ళకి. ఈ యొక్క సెప్టెంబర్ మాసంలో నరదిష్టి అనేది ఉంది. పిల్లల్లోనూ ఉంది, స్త్రీలలోనూ ఉంది, పురుషుల్లోనూ, పెద్దవాళ్ళలోనూ. వీళ్ళ ఉన్నటువంటి స్థితిగతులు కావచ్చు, వీళ్ళకు ఉన్నటువంటి డబ్బు కావచ్చు, వీళ్ళకు ఉన్న ఆస్తులు కావచ్చు, వీళ్ళకు ఉన్నటువంటి పేరు ప్రఖ్యాత ఏదైతే ఈ మాసంలో వస్తుందో దీనికి తగ్గట్టుగా ధీటుగానే మనకి ఎదురుగా మనకి నరదిష్టి అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉంది. ఈ నరదిష్టి పరిహారం కూడా వీళ్ళు కొంతమేర చేసుకుంటే వీళ్ళకి ఇలాంటి దోషాలు కూడా దగ్గరికి రాకుండా వీళ్ళకి మంచి ఫలితాలు ఉండేటువంటి అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉంది. పోతే ఈ నరదిష్టికి కూడా వీళ్ళు చేయాల్సింది ఏంటంటే ప్రతినిత్యం కూడా ఉప్పుతో కావచ్చు, లేకపోతే ఒక గుమ్మడికాయతో కావచ్చు, మిరపకాయలతో కావచ్చు, ఎండుమిర్చి ఒక 7 ఎండుమిర్చి తీసుకొని తొడిమలు తీయకుండా ఒక 7 ఎండుమిర్చితో మనము దిష్టి తీస్తాం కదా, అలా దిష్టి తీసుకోవచ్చు. ఎర్రనీళ్ళతో దిష్టి తీసుకోవచ్చు, బొంగ దిష్టి తీసుకోవచ్చు. ఎలాంటిదైనా సరే దిష్టి రూపంగా కనీసం 3 రోజులకు ఒక్కసారి, వారంలో 2 సార్లు దిష్టి తీసుకుంటే ఈ మాసంలో, ఈ మాసం మొత్తంలో కలిపేసి 8 సార్లు దిష్టి తీసుకోవాలి. 8-9 సార్లు కనుక దిష్టి తీసుకోగలిగితే ఓన్లీ సాయంత్రం సమయంలో 5 నుంచి 7, 8 లోపైనా పర్వాలేదు. దిష్టిది అంటే మనకి మనం తీసుకునేది కాకుండా ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో వీళ్ళ చేత కనుక కర్కాటక రాశి వాళ్ళు ఈ యొక్క సెప్టెంబర్ మాసంలో దిష్టి దోషాలు ఉన్నాయి కాబట్టి దిష్టి తీసుకోవడం వలన వీళ్ళకు వచ్చేటువంటి అనుకూలత ఏదైతే ఉందో, జాబు పరంగా కావచ్చు, ఆస్తి పరంగా కావచ్చు, డబ్బు పరంగా కావచ్చు, మాట పరంగా కావచ్చు, ఏవైతే ఉన్నాయో వీళ్ళకి మరింత మంచి జరిగేదానికి దిష్టి దోషాలు ఉన్నాయి కాబట్టి దిష్టి తీసుకోవడం వల్ల చాలా మంచి జరుగుతుందండి. ఈ దిష్టి తీసుకోవడం మాత్రం చేయండి.
అలా గురుగారు, ఈ రాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే వీళ్ళు మంచి ఫలితాలు పొందే అవకాశం ఉందంటారు?
పరిహారాలు అంటే ఏది మనది అనుకున్నామో ఈ దిష్టికి సంబంధించినటువంటి పరిహారాలు అయితే చేసుకోవాలండి, ఖచ్చితంగా చేసుకోవాలని చెప్పొచ్చు. వీళ్ళకి చంటి పిల్లలకి, చిన్నపిల్లలకి, 16 సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లలకి అందరికీ కూడా ఈ దిష్టి అనేది చాలా బాగా కనిపిస్తూ ఉంది. మీకు ఇంకా కూడా మీకు ఏమి అభ్యంతరం లేకపోతే ఒక నల్లని దారం ఉంటుంది, మొలతాడు దారమునో లేకపోతే పేనేటువంటి దారములు ఉంటాయి, ఊలు, ఇలాగా కొన్ని దారాలు ఉంటాయన్నమాట. ఆ దారాలు ఎక్కడైనా ఆ గుళ్ళిలో తీసుకోకపోయినా కూడా బయట ఎక్కడైనా తీసుకొని అయినా సరే ఆ దారం అనేది ఎడమ కాలుకి ఒక 3 ముళ్ళు వేసేసి ఎడమ కాలుకి కట్టుకుంటే కూడా వీళ్ళకి దిష్టి దోషం అనేది మరింత లేకుండా కొంతమేర ఉంటుంది. కొన్ని వీళ్ళకి చెప్పినటువంటిగా ఆరోగ్య సమస్యలో కొన్ని రకాలైనటువంటి నొప్పులు, పెయిన్స్, కొన్ని రకాలైనటువంటి రుగ్మతలు ఉంటాయో ఇవన్నీ కూడా దిష్టి దోషం వల్లనే వీళ్ళకి వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి వీళ్ళు ఆ దారం కట్టుకోవడం వల్ల కొంతమేర ఆ దిష్టి దోషం అనేది పోయేదానికి అవకాశం ఉంది. ఇంకోటి వీళ్ళు పరిహారం అడిగారు. పరిహారంలో వీళ్ళకి జాజికాయ ఉంటుంది. ఈ జాజికాయ అనేది వీళ్ళు పాకెట్లో పెట్టుకోవచ్చండి. ఏదైనా మంచి పని కోసం వెళ్ళినా, ఏదైనా మాట్లాడడానికి వెళ్ళినా కూడా ఈ యొక్క జాజికాయ అనేది ఒకటి మనం పాకెట్లో పెట్టుకొని వెళ్ళడం వల్ల కూడా వీళ్ళకి మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇలానే మనము ఏదైనా టెంపుల్కి వెళ్ళాలని పరిహారాలు ఉంటే కూడా ఈ టెంపుల్ శివాలయంలో అభిషేకం అండి. శివాలయం అభిషేకం ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఈ మాసం మొత్తంలో శివాలయ అభిషేకం అనేది మరింత మంచి ఫలితం అనేది వస్తుందండి. ఇదైతే మాత్రము ఈ శనివారం నుంచి ఎప్పుడైనా వెళ్ళొచ్చండి. ఇప్పుడు మన శనివారం వెళ్తే వీళ్ళకి మంచిదండి. శనివారం లేదా సోమవారం ఈ రెండు రోజుల్లో వీళ్ళు అభిషేకం చేయించుకుంటే వీళ్ళు అనుకున్న దానికి ధీటుగా వీళ్ళకి మంచి అవకాశాలు అయితే మెండుగా కనిపించేదానికి అవకాశం ఎక్కువగా కనిపిస్తుందండి ఇందులో. అలానే మనకి ఇంకోటి ఏంటంటే శివాలయం ఒకటే కాకుండా ఏదైనా వీళ్ళకి గణేషుని ఆలయం కానీ కుమారస్వామి టెంపుల్ కానీ ఉంటే కూడా వీళ్ళు అభిషేక రీత్యా కూడా వీళ్ళు చేసుకోవచ్చు అండి. నవగ్రహ అభిషేకం కూడా వీళ్ళకి మంచి ఫలితం కనిపిస్తుందండి. ఈ మాసం మొత్తంలో నేను చెప్పినటువంటి నవగ్రహాలు కానీ, సుబ్రహ్మణ్య స్వామి కానీ, గణేషుని టెంపుల్ కానీ, శివాలయం కానీ అభిషేకం చేసుకోవడం వలన వీళ్ళకి అనుకున్నటువంటి దానికి మంచి ఫలితం అయితే వచ్చే అవకాశాలు మెండుగా కనిపిస్తూ ఉన్నాయండి. అలానే వచ్చేసి ఏదైతే మనం ఇప్పుడు అనుకున్నటువంటి గ్రహరీత్యా జాతకరీత్యా చెప్పుకుంటున్నామో ఇది ఒక గ్రహాల అనుకూలత. ఈ గ్రహాల ఒక అనుకూలత ఆ ఒక ప్రెడిక్షన్లో ఎలా అయితే ఉన్నదో ఇది టోటల్గా తీసుకొని చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. ఇది ఏంటంటే పర్సనల్ హరస్కోప్, ఒకళ్ళని ఉద్దేశించి చెప్పడం అయితే జరగడం కాదు ఇది. ఇంకోటి నేను చెప్పాను కదా, గురుగారు చెప్పింది ఏదో జరగలేదు, నాది కర్కాటక రాశి, గురుగారు ఏదో చెప్పేశారు నాకు జరగలేదు అనుకోవడానికి ఏం లేదు. ఇదేంటంటే ఒక పర్సనల్ హరస్కోప్ అనేది వాళ్ళ వాళ్ళ గ్రహస్థితి ప్రకారంగా, వాళ్ళ ఒక అనుకూలత ప్రకారంగా వ్యక్తిగత జాతకం అనేది ఒకటి ఉంటుందన్నమాట.
వ్యక్తిగత జాతకాలు.
వాళ్ళు ఏదైనా పరిహారాలు కావాలన్నా, వాళ్ళు ఏదైనా వ్యక్తిగత జాతకంలో ఏదైనా లోపాలు ఉంటే కూడా ఏదైనా మంచి గురువుగారిని చూపించుకుంటే వాళ్ళకి చెప్తారండి. అందరికీ అవుతుంది కాదండి ఇది. ఇది టోటల్గా గ్రహస్థితి అనుకూలంగా మాత్రమే చెప్పడమే జరుగుతుందండి ఇది.
సెప్టెంబర్ నెలలో కర్కాటక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.